చూస్తున్నారు కదా, చిటికిన వేలుతో తాకగానే ఎలా తిరుగుతుందో. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ మహావిష్ణువు యొక్క మరొక స్వరూపమైన సాలగ్రామం. ఈ సాలగ్రామాన్ని నీటిలో ఉంచి వేలితో తాకినప్పుడు అక్కడ ఉన్న ఎనర్జీని బట్టి క్లాక్ వైజ్గా కానీ లేదా యాంటీ క్లాక్ వైజ్గా కానీ తిరగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని మీకు చెప్పడానికి గల కారణం, శంకరపల్లి దగ్గరలో ఉన్న చందిప్ప అనే గ్రామంలో శ్రీ మరకత లింగేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది. అక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ రాయి కోరికలు తీర్చే రాయిగా పిలవడం అయితే జరుగుతుంది. ఏదైనా కోరిక కోరుకొని ఆ రాయిని పట్టుకుంటే ఒకవేళ ఆ రాయి గుండ్రంగా తిరిగితే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని జనం చెప్తుంటారు. ఇది విని ఆనందంలో మేము ఎన్నోసార్లు ప్రయత్నించాం. అది ఏమాత్రం కించింతు కూడా కదలలేదు. అది కదలనందుకు మాకేమాత్రం నిరాశ బాధ లేవు. కానీ ఎంతోమంది భక్తుల చేత బ్రహ్మసూత్ర మరకతలింగంగా పిలువబడుతున్న అక్కడ ఉన్న శివలింగానికి జరుగుతున్న కైంకర్య అభిషేకాలను చూసి కొంచెం బాధ కలిగింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ మరకతలింగం సాధారణమైంది కాదు. 14 లోకాల్లోకెల్లా ఉన్న ఏకైక మరకతలింగం. దీన్ని సోమస్కందమూర్తి అని కూడా పిలుస్తారు. ఈ సోమస్కంద మరకతలింగాన్ని తన స్వర్గలోకంలోనే ఉంచుకోవాలని దేవాది దేవుడు ఇంద్రుడే ఏకంగా 5 సార్లు అబద్ధం చెప్పవలసి వచ్చింది. ఎంత ప్రయత్నించినా తన ప్రయత్నం విఫలం కావడంతో ఇప్పుడు ఆ సోమస్కందమూర్తి భూమి మీద అభిషేకం మరియు పూజను ఘనంగా అందుకుంటుంది. ఇప్పుడు ఆ లింగం ఎక్కడుందనేది తప్పకుండా చెప్తాను. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయడం వల్ల పోయేదైతే ఏమీ లేదు. దయచేసి లైక్ చేయండి. మన పెద్దలు మనకు చెప్పలేని విషయాలు మనం ఎక్కడైనా తెలుసుకోగలిగినప్పుడు ఆ విషయాలను మరికొంతమందికి పంచుకోవడం చాలా ముఖ్యం. అందుకోసమైనా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఇది మరికొంతమందికి చేరుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక విషయానికి వెళ్తే, శంకర్పల్లి దగ్గర ఉన్న చందిప్ప అనే గ్రామంలో శ్రీ బ్రహ్మసూత్రం మరకత లింగేశ్వర స్వామి దేవాలయంలో పూజలు అందుకుంటున్న ఈ బ్రహ్మసూత్ర మరకతలింగం 1076 నుండి 1126 సంవత్సర కాలంలో చోళ మహారాజుల చేత పౌర్ణమి సమయంలో ప్రతిష్ఠించబడిందని చెప్తూ ఉంటారు. ఈ మరకతలింగానికి పౌర్ణమి సమయంలో అభిషేకం చేసినా పూజ చేసినా విశేషమైన ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ మరకతలింగానికి ప్రదోష వేళలో అభిషేకం చేస్తే మహాఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయ వాతావరణం కూడా పచ్చని పొలాలతో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక దర్శనానికి అని చెప్పి బ్రహ్మముహూర్త సమయంలో బయలుదేరి వెళ్ళిన మాకు ఆ ఆలయంలో కొంత అసంతృప్తి కలిగింది. సాధారణంగా శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసే సమయంలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి వీటన్నింటినీ కలిపి అభిషేకం చేయకూడదు. ఒకదాని తర్వాత మరొకటి, మధ్యలో తప్పనిసరిగా నీటితో అభిషేకం చేయాలి. కానీ ఇక్కడ అన్నింటినీ కలిపి అభిషేకం చేశారు. చూశారు కదా. అది మాత్రమే కాదు, ఆ అర్చకులకి కనీసం జంజం కూడా లేకపోవడం మరొక విశేషం. కానీ అక్కడ ఆ సమయంలో అవేవి వారిని ప్రశ్నించలేదు. ఆ రోజు మా పెళ్లి రోజు కావడం కారణంగా స్వయంగా మా చేతులతోనే శివలింగానికి అభిషేకం చేసే భాగ్యాన్ని మా పెళ్లి రోజు కానుకగా ఆ శివయ్య మాకు అనుగ్రహించడని భావించి ఆ వాతావరణాన్ని మొట్టమొదటిసారిగా అనుభూతి చెందాము. అసలు మరకతలింగం అంటే ఏంటి? అసలైన మరకతలింగం ఎక్కడ ఉంది?
పచ్చని రాయితో రూపుదిద్దుకున్న లింగాన్ని మరకత లింగం అని పిలుస్తారు. అసలు ఈ మరకత లింగం ఎక్కడుందో తెలుసుకునే ముందు భూమి మీదకి రావడానికి గల పురాణ కథను తెలుసుకుందాం. ఒకసారి రాక్షసులు విజృంభించి లోకకంటకులుగా తయారయ్యారు. ఇది భరించలేని కొందరు శ్రీ మహావిష్ణువుని వేడుకోగా ఏం భయపడకండి అని చెప్పి వాళ్ళకి అభయం ఇచ్చి వాళ్ళను ఎలాగైనా సంహరిస్తానని చెప్పి భూలోకానికి దిగి వచ్చారు. అలా చక్రప్రయోగంతో అందరినీ సంహరిస్తున్న సమయంలో ఒక ఇద్దరు రాక్షసులు మాత్రం భృగు మహర్షి ఆశ్రమంలోకి వస్తారు. అప్పుడు భృగు మహర్షి భార్య ఆశ్రమంలోనే ఉంటుంది. అమ్మా శరణు శరణు అని వేడుకుంటారు. ఏమిటి నాయనా అని అడగ్గా ముందు మాకు అభయం ఇవ్వు తల్లి అని అడుగుతారు. సరే నాయనా చెప్పండి ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు, విష్ణుమూర్తి మమ్మల్ని తరుముకుంటూ వస్తున్నాడు తల్లి, నువ్వే ఎలాగైనా మమ్మల్ని కాపాడాలి అని అంటారు. అప్పుడు భృగు మహర్షి భార్య, సరే నాయన అభయం ఇచ్చాక తప్పుతుందా, మీరు ఆశ్రమంలోకి వెళ్ళండి నేను చూసుకుంటాను అంటుంది. ఈలోగా విష్ణుమూర్తి వచ్చి ఎక్కడున్నారు ఆ ఇద్దరు రాక్షసులు అని అడుగుతాడు. అప్పుడు భృగు మహర్షి భార్య, వాళ్ళిద్దరూ నా రక్షణలోనే ఉన్నారు అంటుంది. వాళ్ళు లోకకంటకులు తల్లి, వాళ్ళని ఎలాగైనా సంహరించాలి అంటాడు శ్రీ మహావిష్ణువు. లేదు లేదు, వాళ్ళకి నేను మాట ఇచ్చాను అంటుంది భృగు మహర్షి భార్య. అయితే ఏంటి, నీకు అసత్య దోషం వస్తే రాని పర్వాలేదు, కానీ వాళ్ళ వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, నువ్వు తప్పుకో తల్లి, వాళ్ళని ఎలాగైనా సంహరించాల్సిందే అంటాడు శ్రీ మహావిష్ణువు. వాళ్ళను సంహరించాలంటే ముందుగా నన్ను సంహరించాలి అంటుంది భృగు మహర్షి భార్య. అక్కడ చూస్తేనేమో స్త్రీ, ఇక్కడ చూస్తే రాక్షసులు. ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో కూడా శ్రీ మహావిష్ణువు ఎక్కడా తగ్గకుండా చక్ర ప్రయోగం చేసి ముందుగా తనను సంహరించి ఆ తర్వాత వారిద్దరిని కూడా సంహరిస్తాడు. ఆ తర్వాత ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతాడు. వైకుంఠానికి వెళ్ళిన దగ్గర నుంచి శ్రీ మహావిష్ణువుకి విపరీతమైన బాధ. ఎందుకంటే తను సంహరించింది ఒక ఋషిపత్నిని, అందులోనూ ఆ సమయంలో తను గర్భవతి. అంతటి బాధను శ్రీ మహావిష్ణువు అంతటి వాడు కూడా తట్టుకోలేకపోయాడు. లక్ష్మీదేవి స్వామివారి బాధను చూడలేక భూమి మీదకి వచ్చి ఒక ప్రదేశంలో తపస్సు చేస్తుంది. ఆ తపస్సును మెచ్చిన పరమేశ్వరుడు సతీ సమేతుడై కుమారస్వామితో కలిసి సోమస్కందమూర్తి రూపంలో దర్శనమిస్తాడు. అసలు ఈ సోమస్కంద అనే పదానికి పూర్తి అర్థం ఏంటంటే సా ప్లస్ ఉమా ప్లస్ స్కంద, అంటే స్వామివారు ఉమా సమేతుడై స్కందుడితో కలిసి అంటే కుమారస్వామితో కలిసి దర్శనమిస్తాడు. వీరు ముగ్గురు కలిసి అక్కడ మరకతలింగ రూపంలో ఉద్భవించారు. అప్పుడు స్వయంగా శ్రీ మహావిష్ణువు దిగివచ్చి ఆ మరకతలింగానికి స్వయంగా 12 కోట్ల సార్లు అభిషేకం చేస్తాడు. అప్పుడు ఆయన పాపం పోతుంది. ఇక భృగు మహర్షి గురించి బాధపడాల్సిందేమీ లేదు. తనకు మృత సంజీవిని తెలుసు కనుక తనను తన కడుపులో ఉన్న బిడ్డను కాపాడుకోవడం జరిగింది. ఆ తర్వాత సోమస్కందమూర్తిని ఇంద్రుడు స్వర్గానికి తీసుకెళ్లి ఇది స్వర్గంలో ఉంటే స్వర్గం అమోఘంగా ఉంటుందని చెప్పి అక్కడ పూజించుకోవడం మొదలు పెడతాడు. అసలు శ్రీ మహావిష్ణువు, శివుడు, లక్ష్మీ, పార్వతి ఇదంతా చేసిందే భూమి మీద శివశక్తి ఉండాలి అని చెప్పి. ఈ ఇంద్రుడేమో ఉన్న లింగాన్ని స్వర్గానికి తీసుకెళ్తాడు. అప్పుడు సరిగ్గా పరమేశ్వరుడు మరొక నాటకాన్ని ప్రదర్శిస్తాడు. ఈ కథ విన్నప్పుడు నాకు కూడా చాలా ముచ్చటేసింది. ఏంటంటే ఒకనాడు కైలాసంలో బిల్వదళం చెట్టు కింద కూర్చున్న పార్వతీదేవి ఒడిలో తలపెట్టి పరమేశ్వరుడు ముచ్చటిస్తున్న సమయంలో ఆ చెట్టు మీదనే ఉన్న ఒక కోతి చెట్టు మీద ఉన్న బిల్వదళాలను తుంచి కిందికి విసిరేయడం మొదలుపెట్టింది.
అవి సరిగ్గా శివుడి పాదాలను తాకాయి. అప్పుడు శివుడు ఎంతో పొంగిపోతాడు. సాధారణమైన శివలింగాలకు మనం నీటితో అభిషేకం చేస్తేనే ఎంతో పొంగిపోయి మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచే ఆ శివుడికి సాక్షాత్తు బిల్వదళాలతో అభిషేకిస్తే ఇంకే స్థానంలో ఉంచుతాడు ఊహించండి. అలానే కోతిని కూడా అనుగ్రహించాడు. నువ్వు భూలోకంలో గొప్ప చక్రవర్తిగా పుట్టు ఈ కోతి జన్మ నుంచి అని దీవిస్తాడు. ఇది విన్న కోతి ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు శివుడు, ఇదేంటి ఈ కోతి జన్మ నుంచి నిన్ను గొప్ప చక్రవర్తిగా వరమిస్తే ఇలా ఏడుస్తావేంటి అని అడుగుతాడు. అప్పుడు కోతి ఇలా బదులిస్తుంది, ఈ రాజ్యాలు పదవులు నాకెందుకు తండ్రి, కైలాసంలో నీ సన్నిధిలో సాక్షాత్తు అమ్మవారిని నిన్ను చూస్తున్న నాకు ఇంతకంటే అదృష్టం, ఇంతకంటే గొప్ప వరం ఇంకేముంటుంది అని చెప్తుంది. ఈ మాటలు విన్న శివుడు పొంగిపోయి, లేదు నాయన, నీ వల్ల భూలోకంలో జరగాల్సిన కార్యం ఒకటి ఉంది, వెళ్ళిరా అని అనుగ్రహిస్తాడు. అలా భూలోకానికి వచ్చిన ఆయన ఇక్ష్వాకు వంశంలో ముచుకుందుడిగా జన్మిస్తాడు. ఇక్ష్వాకు వంశం అనగానే ఇప్పటికే మీ అందరికీ మన శ్రీరామచంద్రమూర్తి గుర్తుకు వచ్చి ఉండాలి. అవును, ఈయన మన శ్రీరామచంద్రమూర్తి యొక్క పూర్వీకుడు అయినటువంటి ముచుకుంద మహారాజు. ఈయన మహాపరాక్రమవంతుడు, బలశాలి. ఒకసారి ఇంద్రునికి అసురులతో పోరాడాల్సి వస్తుంది. అప్పుడు ఆయనకి శక్తి సామర్థ్యాలు సరిపోకపోవడంతో ముచుకుంద మహారాజు యొక్క శక్తి సామర్థ్యాలు, పరాక్రమం తెలుసుకున్న ఆయన ముచుకుందుణ్ణి సహాయం కోరదామని వస్తాడు. అప్పుడు ముచుకుందుడు సరే అని అసురుల్ని జయించి ఇంద్రునికి విజయాన్ని చేకూరుస్తాడు. అప్పుడు ఇంద్రుడు పట్టరాని సంతోషంతో ముచుకుందుడికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. నీకు స్వర్గలోకంలో ఏం కావాలన్నా కోరుకో, నీకు ఇంద్ర పదవి, ఐరావతం, కల్పవృక్షం ఏది కావాలన్నా తప్పకుండా అడుగు, స్వర్గలోకంలో ఉన్నది ఏదైనా సరే కాదనకుండా ఇచ్చేస్తానని ఇంద్రుడు ముచుకుందుడికి వరమిస్తాడు. అప్పుడు ముచుకుందుడు, నాకు ఇవేమీ వద్దు, నీ పూజా మందిరంలో ఉన్నటువంటి సోమస్కంద మూర్తిని ఇవ్వు చాలు అంటాడు. ఇది విన్న ఇంద్రుడికి చాలా బాధేస్తుంది. ఎందుకంటే శక్తివంతమైన శివలింగాన్ని ఎప్పటి నుంచో అపురూపంగా పూజించుకుంటున్నటువంటి లింగాన్ని ముచుకుందుడు అడిగేసరికి కాదనలేక, సరే స్వామి, ఈరోజు ముహూర్తం బాగాలేదు, 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, నేనే మీకు ఇస్తాను, అప్పటి వరకు మీరు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ముచుకుందుడికి చెప్తాడు. సరేనంటాడు ముచుకుందుడు. ఈలోగా దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మను పిలిపించి ఈ మరకత లింగానికి సరిగ్గా ఒక నకిలీ లింగాన్ని తయారు చేయమని ఆదేశిస్తాడు. విశ్వకర్మ నకిలీ లింగాన్ని నిమిషాల్లో తయారు చేసి ఇస్తాడు. తర్వాత ఇంద్రుడు ముచుకుందుని పిలిపించి, ఇదిగోండి మీరు అడిగిన మరకత లింగం అని చెప్పి ముచుకుందుడికి ఇస్తాడు. ముచుకుందుడు దాన్ని భూలోకానికి తీసుకొచ్చి పూజించటం మొదలు పెడతాడు. ఎంత పూజించినా కానీ అనుభూతి కలగటం లేదు. ఎంతైనా సాక్షాత్తు శివుణ్ణి కళ్ళతో చూసినవాడు కదా, ఇలాంటి సాధారణమైన లింగాలతో అనుభూతి ఎలా కలుగుతుంది? ఇది నా పూజా లోపమేనని చెప్పి బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ధ్యానంలో కనిపించి, నాయనా, ఇది నీ భక్తి లోపం కానే కాదు, ఆ ఇంద్రుడు నిన్ను మోసం చేశాడు, ఇది అసలైన సోమస్కంద మూర్తి లింగం కాదు, నీకు నకిలీ లింగాన్ని ఇచ్చాడు అని చెప్తాడు. ముచుకుందుడు వెంటనే స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుడిని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ ఇంద్రుడు ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని చెప్పి సమర్థించుకొని మరొక లింగాన్ని ఇస్తాడు. అది కూడా నకిలీ లింగమే. ఇలా ముచుకుందుడిని ఇంద్రుడు 5 సార్లు మోసం చేస్తాడు. అప్పుడు ఆగ్రహించిన ముచుకుందుడు, ఏమింద్రా, ఏమిటి నీ తలపొగరు, నా ఆగ్రహం నా పరాక్రమం ఏంటో తెలుసు కదా అని చెప్పి హెచ్చరిస్తే అప్పుడు ఇంద్రుడు అసలైన సోమస్కంద మూర్తి అయినటువంటి మరకత లింగాన్ని ముచుకుందుడికి ఇవ్వగా ముచుకుందుడు దాన్ని భూలోకంలో ప్రతిష్టాపన చేస్తాడు. ఆ ప్రదేశం మరెక్కడో కాదు, తమిళనాడులోని తిరువారూరులో త్యాగరాజస్వామి దేవాలయమే. దీన్ని కమలాలయం అని కూడా పిలుస్తుంటారు. వినే ఉంటారు జననాథ్ కమలాలయ అని, అంటే పుడితే కమలాలయంలోనే పుట్టాలి అని చెప్పి పెద్దలు అంటుంటారు కదా, అది ఈ చరిత్రను బేస్ చేసుకొని అంటుంటారు. ఫ్రెండ్స్, మరకతలింగాలు భూమి మీద ఎన్నో ఉన్నాయి, కానీ ఇలాంటి శక్తివంతమైన మరకతలింగం ఒక్కటే ఉంది. చూశారు కదా, దీనికోసం ఇంద్రుడు ఆడిన నాటక ప్రదర్శన కూడా మనం విన్నాం. ఇలాంటి శక్తివంతమైన శివలింగాన్ని మీరు మిస్ అవ్వకూడదనే నా ఈ చిన్ని ప్రయత్నం. ఇక చందిప్ప గ్రామంలో ఉన్న మరకతలింగం విషయానికి వస్తే ఇది ఎంతో విశేషమైనది. ఇలాంటి లింగాన్ని ఒక్కసారి దర్శించటం సాధారణమైన లింగాన్ని కోటిసార్లు దర్శించటంతో సమానం. కారణం ఈ లింగంపై ఉన్న బ్రహ్మసూత్రం. ఈ శివాలయంలో పౌర్ణమి అమావాస్య సమయాల్లో అన్నదానం కూడా చేస్తుంటారు. అన్నదానం చేయించదలిచిన వారి విరాళాలను వాళ్ళు స్వీకరిస్తారు కూడా. మరొక విషయం ఏంటంటే ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అంటే శివుడి అవతారాల్లో కాలభైరవ అవతారం కూడా ఒకటి. చూసారు కదా ఫ్రెండ్స్, హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నవారు శంకరపల్లి చందిప్ప గ్రామంలో ఈ మరకతలింగాన్ని దర్శిస్తారని నేను కూడా అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాదో చిన్న రిక్వెస్ట్, మీరు ఈ వీడియో మొదట్లో చూసిన సాలగ్రామం ఏదైతే ఉందో అది నిజమా కాదా అని చెప్పి ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా ఆ సాలగ్రామం మీద నేను మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి, పాసిబుల్ అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.